గూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల నందు తిరుపతి జిల్లా సబ్ జూనియర్ బాలికల టెన్నికాయిట్ జిల్లా జట్లు ఎంపికలు జరిగినవి. జిల్లాలోని పలు విద్యా సంస్థల నుండి 50 మంది బాల బాలికలు ఈ ఎంపికల్లో పాల్గొన్నారు. ఈ ఎంపికలు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ శ్రీ బండి శ్యామ్ సుందర్రావు, మయూరి శ్యామ్ యాదవ్, సెక్రటరీ శ్రీ గేరిట చెంచయ్య, ఉపాధ్యక్షులు పైడి కోటేశ్వరరావు, కె మల్లికార్జున ఆధ్వర్యంలో నిర్వహించబడినవి. ముఖ్య అతిథిగా స్థానిక కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలు రవికుమార్, కోదండపాణి, అనుష, కృష్ణయ్య మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఎంపికైన రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ బాల బాలికలు ఈ నెల 21, 22 తేదీలలో శ్రీకాకుళం జిల్లా సొండిపూడి నందు జరుగు రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారు.
తిరుపతి డిస్టిక్ టెన్నికాయిట్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించే ఈ సెలక్షన్స్ ప్రోగ్రామ్కి కళాశాలని వేదికగా తీసుకున్నందుకు ముందుగా ప్రెసిడెంట్ మయూర్ శ్యామ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా మా కళాశాలలోనే ఈ సెలక్షన్స్కి వివిధ కళాశాలల నుంచి ఎన్నికలు చేయడం జరిగింది. ఈసారి కూడా వాళ్ళు మళ్ళీ మా కళాశాలను వేదికగా తీసుకున్నందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో ఉత్సాహంగా పిల్లలు పాల్గొనడానికి ఇక్కడ వచ్చారు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ. వాళ్ళందరిలో సార్ చెప్పినట్టుగా సెలక్షన్స్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ తిరుపతి డిస్ట్రిక్ట్కి తరపున శ్రీకాకుళంలో జరిగే కార్యక్రమంలో వాళ్ళు స్టేట్ సెలక్షన్స్లో పాల్గొంటారు. అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. మరొకసారి సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు మన డిఆర్డబ్ల్యూ కళాశాల గూడూరు నందు తిరుపతి జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ వారు 37వ సబ్ జూనియర్ స్టేట్ టోర్నమెంట్లో పాల్గొనే దానికోసం తిరుపతి జిల్లా సబ్ జూనియర్ బాలబాలికల జట్లను ఎంపిక చేస్తున్నాం. ఈ ఎంపికల్లో 2011, 1-1-2011న కానీ తర్వాత కానీ జన్మించిన పిల్లలు మాత్రమే పాల్గొంటారు. వారు శ్రీకాకుళం జిల్లా సొండిపూడిలో జరిగేటువంటి ఈ నెల 21, 22 తేదీల్లో సొండిపూడిలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. వీరు 20వ తేదీ టీం బయలుదేరుతుంది. కాబట్టి నాలుగు పూల్స్గా విభజించి ఇక్కడ పూల్ విన్నర్స్కి సెలక్షన్ ఇస్తున్నాం. తర్వాత ఇది వివిధ పాఠశాల నుంచి, నాయుడుపేట ఏరియా నుంచి పుదూరు, నాయుడుపేట, అత్తివరం పాఠశాలలు, గూడూరు మండలం నుంచి ఇందూరు, వెంకటగిరిపల్లె, వెంకటగిరి నుంచి మనులాలపేట, ఇంకా అనేక పాఠశాలల నుంచి 50 మంది క్రీడాకారులు ఈ సెలక్షన్స్లో పాల్గొంటున్నారు. వీరందరినీ ఎంపిక చేసి మా అసోసియేషన్ తరఫున, తిరుపతి జిల్లా అసోసియేషన్ తరఫున వాళ్ళని శ్రీకాకుళం పంపిస్తున్నట్టు మీకు తెలియజేస్తుంది.
నమస్కారం. ఈరోజు డిఆర్డబ్ల్యూ కాలేజీ గూడూరు నందు తిరుపతి డిస్టిక్ టెన్నికాయిట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 37వ బాల బాలికల టెన్నికాయిట్ సబ్ జూనియర్ జిల్లా జట్ల ఎంపికలు ఈ కాలేజ్ జరుగుతున్నాయి. ఈరోజు ఈ జరుగు టెన్నికాయిట్ బాల బాలిక జట్లకి 21, 22 శ్రీకాకుళం జిల్లా సుండిపేటలో జరుగు రాష్ట్ర స్థాయి పోటీలకు గర్ల్స్లో నలుగురిని, బాయ్స్లో నలుగురిని ఎంపిక చేసి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా క్రీడాకారులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో అవసరం. క్రీడలు ఆడడం వల్ల మనకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటో లాభం ఏంటంటే, మనం మామూలుగా శారీరక దారుఢ్యం, ఒక ఫిజికల్ ఫిట్నెస్ వచ్చిన తర్వాత మనం ఏవైతే చదువుతామో అవన్నీ మనకి జ్ఞాపకం ఉంటుంది. రెండోది, మనకి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం అయితేమి, లేదా పై చదువులు చదవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క క్రీడాకారులు మామూలుగా ఒకసారి గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఏదైనా కూడా మీరు సహనంతో ఉండి భవిష్యత్తులో మీరు టెన్నికాయిట్లో మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకోవాలని ఈ సందర్భం కోరుకుంటూ, ఈరోజు మన డిఆర్డీ కాలేజీకి మన వేదిక చేసిన మన కాలేజీ ప్రిన్సిపాల్ హనుమంతరావు గారికి, అదేవిధంగా ఇన్ని పనులప్పుడు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసేటువంటి మా పీఈటీస్ వాళ్ళ కోటేశ్వరరావు గారికి అయితే, మల్లి గారికి అయితే, కోదండరావు గారికి అయితే, డిఆర్డబ్ల్యూ పీడీ రవికుమార్ గారికి అయితే, తర్వాత మేడం గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా వివిధ జిల్లా మండలం నుంచి వచ్చినటువంటి సుమారు 50 మంది క్రీడాకారులందరూ కూడా బెస్ట్ విషెస్ మరియు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరొకసారి మన కాలేజీ ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.